ఉండి ఏమి చేయవలేనంటే వనవిహారము తిలకించిన తర్వాత నాకు ఒక్క చక్కటి పూల పువ్వులతోటి పరిచినటువంటి శయ్యను సిద్ధపరచి ఉంచు, నేను వచ్చినంత వరకు. నేనెక్కడికి వెళుతానంటే అశ్వములకు మేత మేపుకొని పచ్చికను మేపుకొని వచ్చినంత వరకు నువ్వు ఇక్కడ పూల పాన్పు శయ్యను సిద్ధపరచు.
అంటే నేనేమో పూల పానుపేమో నేను సిద్ధపరచాలి, నువ్వేమో అశ్వను మేపుకొని నువ్వు వస్తావు.
మేపుకొని వస్తాయి, ఎందుకంటే అవి కూడా కింద
నేనేమో అన్నా వచ్చి పండుకుంటా.
వచ్చిన తర్వాత ఇరువరము అందులో శయనించింది.
ఏం మాట మాట్లాడుతున్నావు కృష్ణ? పూల పాన్పు కూర్చోమనుట పురుషోత్తమ తగున నీకు, పూల పాన్పు కూర్చోమనుట పురుషోత్తమ తగున నీకు, పూల పాన్పు కూర్చోమనుట.
కృష్ణ పరంధామ,
ఏమయ్యా ఎట్లా పడుతున్నా నీ కంటికి నేను?
ఏమైంది బాబు ఇప్పుడు?
అంటే నేను ఈ వనములో ఉన్న పూలు మొత్తం ఏరుకొచ్చి ఒక దగ్గర మూటగా పూల పాన్పు
ఏంది పూల పనులు నేను మంట నువ్వు చెయ్యి, ఆయన పోతాడు.
బావా
కొడతాడు లేస్తాను మళ్ళీ.
ఎందుకంటే నువ్వు గొడవ అని వెళ్తుంది కాబట్టి ఒకసారి పొడిస్తే అర్థమవుతుంది.
సరే సరే.
నువ్వు పొడిచేటోదే
బావా అర్జున, పూల పాన్పు కూర్చోమంటే నాకు గీ పని చెప్తా అంటున్నావు
ఏమి ఏమి? అవును, ఇది నీకు తగునా నన్ను ఈ పని చెప్పడం?
అంటే తప్ప ఇది
తప్పు కాదా మరి? ఎవరైనా అడుగు. నేను అర్జునుడేంది, ఈ పని చేయడం ఏంది? రారాక రాజును, క్షత్రియ రాజును, చంద్రమును శాంపుది రాజును నేను. నాకు ఇలాంటి ఈ నీచ పనులు నేను చెయ్యను.
బావా? అలగబోకు, చెల్లెలి భర్తవు నీవని చెప్పినాడ ప్రేమ తోడా, చెల్లెలి భర్తవు నీవని చెప్పినాడ ప్రేమ తోడా, చెల్లెలి భర్తవు నీవని. సేవకుండవనుచునేను పలుకలేదు కుదిరిరేరా, చెల్లెలి భర్తవు నీవని. ఓ బావా అర్జున,
ఏమన్నావు?
నేను నీ సేవకుడు అనుకున్నావా? నీకు పూల పాన్పు కూర్చోడానికి నేను రారాక రాజును అని అంటున్నావే, నువ్వు సేవకుడు అని నేను పలకలేదు బావా. ఎందుకంటే నా చెల్లెలి భర్తవని ప్రేమతోటి నీకు చెప్పినాను కానీ ఏదో సేవకుడు అని వేరే విధముగా ఆలోచించకు బావ, తప్పబట్టకు. నేను అలా అనలే.
చెల్లెలి భర్తవని చెప్పినావు, కానీ నేనొక మాట చెప్తా వినిగా.
ఏమని?
నాకు తగిన పనులు చెప్పిన నరముగానే చేతు కృష్ణ, నాకు తగిన పనులు చెప్పిన నయముగానే చేతు కృష్ణ, నాకు తగిన పనులు చెప్పిన. నీకు తెలియకున్నదేమి నీల శరీరా వర్తిష్ణ, నాకు తగిన పనులు చెప్పిన. అమ్మా, నీకు కూడా అప్పుడప్పుడు శివం చెప్తున్నావు. అయితే నాకు తగిన పనులు చెప్తే
ఏమి లేదు లోపల మరి గట్లా
లోపల లోపల కావాలంటే లోపలికే వెళ్ళాలి. కానీ అయితే నాకు తగిన పని చెప్తే నేను చేస్తా.
లేదు అక్కడ కూడా.
నేను ఎలాంటి పని చేస్తానో నీకు ఎరికే. మరి అలాంటి పనులు చెప్పక నీకు తెలియనిది ఏమున్నది, నీల శరీర వర్తిష్ణ అని కూడా చెప్తే ఇంకేం చెప్పాలి?
అంటే నీకు తగినటువంటి పని చెప్పాలి
నాకు తగిన పని చెప్పు. ఈ అడవిలోకి వెళ్ళి ఏదైనా మృగములు కొట్టాలన్నా చెప్పు, కొట్టుకొని వస్తా.
నేను. సరే బావా, నీకు తగిన పని చెప్పాలి. నేను ఈ పని చెప్పినందుకు నీకు తప్పు అనిపిస్తుంది
తప్పు ఏమన్నా నీకు జీతగానే అనుకున్నావా? లేకపోతే నీ కింద పని చేస్తాను అనుకున్నావా? ఎట్లా మాట్లాడుతున్నావు అట్లా?
బావా.
కుయ్యి కుయ్యి పదలు కోసరాని కుయ్యి.
అలా మాట్లాడకు బావా.
మన ఇట మాట్లాడు.
ఏమైనా అంత కోపం
అరే
ఏమ్రా
అన్నలు అడుగుతారు ఇంకోనా?
అంతే, నేను రాజునే, ఎందుకు ఈ పని చేయను?
ఎందుకు
ఈయన కింద నేను జీతగానే ఏమన్నా నేను?
ఎందుకంటే నాకు నీకు తెలుస్తలేదు ఇంకా.
మళ్ళీ ఏం తెలిసింది నాకు?
అది యజమన్నప్పుడు అది వచ్చిందాక నువ్వు మంచిగా నిద్రపోవచ్చు.
నేను చేయాలి.
అరే పతానే, ఈయన నీ కింద జీతగాడనా నేను నీకు పాన్పు కూర్చున్నాను అంటున్నాడు. సరే, అతడు జీతగాడు కాదు కానీ మరి నేను బావా కోరి జగత్ ప్రభుడనయ్యి, కోరి జగత్ ప్రభుడనయ్యి, గుర్రములను తోలుతుంటి, కోరి జగత్ ప్రభుడనయ్యి, గుర్రములను తోలుతుంటి, కోరి జగత్ ప్రభుడనయ్యి.
మరి
అవున నాకు పాన్పు గుర్తుట, అవున నాకు పాన్పు గుర్తుట, అపమానము నల్లివేమి కోరి జగత్ ప్రభుడనయ్యి. అర్జున, నేను పూల పాన్పు కూర్చు బావా అని ప్రేమతోటి నేను చెప్పితే నీకింత జీతగాడనా, నీవు నెలకు నాకెంత ఇస్తున్నావు, నీకు పనోడినా అని నన్ను తిప్పి పొడుస్తున్నావే.
ఏమన్నావు?
ఒక్క పూల పాన్పు కూర్చోమంటేనే జీతగాని కిందికి పోయినవు. మరి నీకు ఎప్పటి నుంచి నీ బాణాసనము విద్య అభ్యసించిన కానించి మొదలుకుంటే ఇప్పటి వరకు నా చెల్లెలు ఇవ్వని కానించి మొదలు అప్పటి నుంచి నీ గుర్రమును తోలుకుంటా నీకు జీతగాలు లెక్క నీ కాళ్ళ కాడ కూర్చొని గుర్రాలు తోలుకుంటా ఉన్నా. మరి నాకేమిస్తున్నావు బావరు?
అమ్మా,
నేను నీకు జీతగాడనా? మరి నాకు నెలకు ఎంత ఇస్తున్నావు?
ఎక్కడికెక్కడ పెట్టాడు?
చెప్పు చెప్పు. ఒక్క పూల పాన్పు కూర్చోమంటే నీ కింద జీతగాడిని అంటున్నావే.
నెలకు 3 పైసలు ఈయనకు, నెలకు 3 పైసలు.
3 పైసలు అన్నినా
అప్పుడు లేవా 3 రూపాయల బిల్లలు?
రత్నములా?
రత్నం.
ఏయ్, ఆయన దేవుడేంది, ఆయన జీతం నేను దేవుడేందిరా?
మరి నువ్వు ఎట్లా?
అదే నాకు అర్థం కాదు.
ఓరి జగానికే ప్రభుడనై ఉన్న నేను దేవతలకు దేవుడనై ఉండి నీ రథమును తోలుకుంటూ నీ పాదముల కాడ కూర్చొని గుర్రాలను మళ్ళించినాను. మరి నాకేమిస్తున్నావు బావా? నీ కింద నేను జీతగాన్ని.
బావా ఇక ఆపిగా వద్దు, ఆ కోపం కూడా పోయింది, చల్లగా అయింది అప్పుడే.
నేను అనుకోకురా మాట.
ఈ ఒక్క మాటతోనే చల్లగా అయింది.
మరి అంటావు బావా, ఏదో నా చెల్లెలి భర్త అని చెప్పి.
ఏయ్ బావా, సరసరే నీ మాటలకు సంతసించి గోప బాల, సరసరే నీ మాటలకు సంతసించి గోప బాల, సరసరే నీ మాటలకును భూమి పెద్ద మాట పౌరి సాక్షిగానే చేతు నీలా, సరసరే నీ మాటలకును.
అర్జున, ఇప్పుడు చెప్పు.
నీ మాటలకు ఇప్పుడు సంతోషించాను. ఎందుకంటే నేనేమన్నా పని ఉన్నా అంటే మరి నీ కింద నేను పని ఉన్నా నాకు అడిగి వస్తుంది కొద్దిగా. సరే, నీవు ఆ అశ్వములకు మేత మేపుకొని నువ్వు వస్తావు, నేను ఈ పూల పాన్పు నేను సిద్ధపరుస్తా.
చక్కని పూల పాన్పు దోమ తెరలతోటి అల్లి బిల్లి గులాబీలతోటి అందమైన పూల పాన్పు కూర్చోమని నిన్ను అడుగుతున్నాను బాబా.
ఆహా, శభాష్,
చేస్తావా?
తప్పకుండా చేస్తా.
సరే, నేను అశ్వములను తీసుకుని వెళ్ళి పచ్చికను మేపుకుని వస్తాను.
సరే మా బావ అయినా ఈ అడవిలో చక్కని చక్కని మల్లెపూలు, గులాబీ పూలు, గులాబీ సింహములు చాలా ఉన్నవి. పట్టుకో, అట్లా పట్టుకో, ఇట్లా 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 అడవిటిగా ఏం కాదు, ఆ బరువు ఉంటేనే మంచిది.
బరువు బాగుందా? నేను పక్కుది.
జై అడుగునలేత మామిడి, అడుగునలేత మామిడి గులాబీ సుమంబులు రాసి గూర్చి, తల్లడీకు మల్లెపూలు, తలడీకు మల్లెపూలు దిండ్లు చేసి, ఈ ఘనత దోమ తెరలు చేసి, మల్లెపూ సుగంధమౌ మల్లెపూ సుగంధమౌ చల్లినాము పొడి సిద్ధపరిచితి నీలాగు శ్రీధరుండు వచ్చి నన్ను చూసి బహుబాగా మెచ్చునటునా. ఆ ఆ అడుగున లేత మామిడి, లేత లేత మామిడి ఆకులు, మెత్తటి మెత్తడి ఆకులు తీసుకువచ్చి అడుగున లేత మామిడి అక్కడ పోశాను. తర్వాత మొల్ల పుష్పంబులు, గులాబీ సుమంబులు తీగలతో దోమ తెరలు చేసి మల్లెపూ చెండ్లతో చల్లని తల్ల దిండ్లుగా అమర్చాను. చక్కనైన ఈ పూల పాన్పు మంచి మంచి సుగంధ పుష్పములు, మల్లె పుష్పంబులు, మొల్ల పుష్పంబులు, గులాబీ సుమంబులు, ఇలాంటి మంచి మంచి పూలతోటి ఇట్టి యొక్క పూల పాన్పు సిద్ధపరిచాను. ఆహా, ఈ పూల పాన్పు సిద్ధపరిచాను. కానీ ఈ పాన్పు చూస్తుంటే ఆహా ఎంత బాగున్నది. ఏమవుతులే, ఎంత బాగున్నది వదిలే,
లింగతి
ఎంత బాగున్నది ఈ పూల పాన్పు సిద్ధపరిచాను. ఈ పాన్పు చూస్తుంటే ఆహా నా మనసు తహతహలాడుచున్నది. ఇంతసేపు చాలా కష్టపడి కష్టపడి ఈ వనంతరం అంతా తిరిగి పూలన్నీ కోసుకొచ్చి నేను సిద్ధపరిస్తే నువ్వు వచ్చి కుక్కబొరినట్టు పోతున్నావు నా వ్యర్థుడా,
మెత్తగుడి చూస్తున్నా,
దుర్మార్గుడా.
మెత్తగుడి.
అయినా ఈ తల్పము, ఈ సుమతల్పము, బలిరే ఈ సుమతల్పము చూడక నాకు కలిగే బ్రహ్మానందము. బలిరే ఈ సుమతల్పము చూడక నాకు కలిగే బ్రహ్మానందము. బలిరే ఈ సుమతల్పము వలనొప్పగాధిని వర్ణించతరమౌనా, వలనొప్పగాధిని వర్ణించతరమౌనా. బలిరయి సుమతల్పము కలిగే బ్రహ్మానందము. బలిరయి సుమతల్పము.
ఈ సుమతల్పము వలనొప్పగా దీని వర్ణించిన తరము కాకుంటున్నదే. ఇంత బాగా వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. ఎంత చక్కటి ఈ పూల పాన్పు, ఇంత చక్కటి ఈ పాన్పు, ఈ తల్పము చూసినా <laughs> మరి ఇలాంటి ఈ సుమతల్పము ఈ గొల్లవానికి, ఈ వెర్రి తిర్రి గొల్లవానికి ఒప్పునా? ఇది రాజవాక్షున కొప్పునా, నా వంటి రాజుల గొప్పుగానా, రాజవాక్షున కొప్పునా. రాజిల్లునో మాను రాజీవమే తల్పా, రాజంపు పైన ఈ రాజా మానసుడనైతు రాజవాక్షున కొప్పునా. ఇంత మంచి సుమతల్పము రాజవాక్షుడనగా శ్రీకృష్ణుడు, అతడికి ఒప్పునా ఇది? ఆ నల్లవానికి ఆ గొల్లవానికి ఇది ఒప్పునా? అతడు వచ్చి పడుకుంటే ఆ పువ్వులే మాసిపోతాయేమో. అది నా వంటి రాజులకైతే ఆహా బహుబాగా ఒప్పుతున్నది. మరి ఇంత మంచి పాన్పు పైన ఒక్కసారి పడుకుంటే ఈ పూలన్నీ మళ్ళీ చెడిపోతాయి. చెడిపోయినా సరే నేను తయారు చేసిన తల్పమే కదా, ఒక్కసారి పడుకుంటా, పడుకొని చూస్తా. ఆహా, సుమతల్పము వీరుతల్పము ఎంత బాగున్నది ఇది. ఆహా, అబ్బా, ఆహా, శాభాష్, ఎంత మెత్తగా ఉన్నదిరా ప్రధాని, చాలా బాగున్నదిరా ఈ తల్పం.
అంతేనా? చూన్నా జర జర పండుకొని చూన్నా
అబ్బా, ఆహాహా. ఏడా వీడెందుకు వండుకుంటావు నువ్వు?
మెత్తగా ఉందంటే
మెత్తగా ఉంది నాకు, నీకు కాదు.
పండుకో పండుకో ఇక.
అబ్బా అబ్బా. ఈ తల్పం పైన, ఈ పూల పాన్పు పైన పడుకున్నంత మాత్రంలో అబ్బా,
ఏమైంది నువ్వు?
ఎవరో
ఏం రోగం వచ్చిందా బాబు?
నిర్భయ
ఏ ఇంకా మీటి వాళ్ళు వచ్చింది, సొమ్ము వచ్చిందా? లేకపోతే అమ్మో అమ్మో
ఆ మన్మధుడు వెయ్యి వీర శరములకు నా మేను చుమ్ము చుమ్ముని మృగుచున్నదిరా.
అబ్బా వాత పెట్ట బాగుంటుంది కడగాల్సి
దేనికిరా
దుమ్ము దుమ్ము అన్నందుకు
చుమ్ము చుమ్ముమని మ్రోగుచున్నదిరా ఈ తల్పం పైన?
అట్టనా?
అబ్బా అబ్బా. ఓహో, పూల శయ్యపై పవాలించగానే పువ్వులు కాడు నన్ను రవ్వా చేసెనుగా. పువ్వుల శయ్యపై పవాలించగానే పువ్వులు కాడు నన్ను రవ్వా చేసెనుగా. ఆహా మన్మథ, ఆహా పువ్వులు కాడు నన్ను రవ్వా చేసెనుగా. ఒరే, ఈ పువ్వుల శయ్య పైన పవళించగానే ఆ పువ్వులు కాడు అంటే ఆ మన్మథుడు వేయి వీరి శరములకు నా మేలు చుమ్ము చుమ్ముమని మ్రోగు.
పిచ్చులు వేసిన ఆయన ఇంకేమన్నా నీకు పిచ్చులు వేసినాయి
ఏం చేస్తున్నావురా?
కాదు, నువ్వు అట్లా వండుకో అంటావు. పిచ్చులు వేసినాయి నేను అనుకుంటున్నా. పిచ్చులు వేస్తే కాలుతారే, కాలితే ముందర పోతాయి.
రే, ఇది పిచ్చి కాదురా, ప్రేమ పిచ్చి.
ఏమంటే ఎర్రగా ఉంటుందా పచ్చగా ఉంటుందా? ఎంత తులం అమ్ముతారు?
అబ్బా, నువ్వు అమ్మాయివా అబ్బాయివా?
తులానికి ఎంత? నేనా?
ఓహో సుందరి సుందరి,
అరే నమ్మకండి నమ్మకండి, మొగోడు కనిపిస్తున్నాడు. అరే బద్మాష్ ఉన్నాడు వీడు. ఏ బస్సుకే నా కరెంట్ మళ్ళా స్టార్ట్ అవుతుండే
ఎందుకురా?
జనరేటర్ మళ్ళా 3.5 సూర్య. చూడు మళ్ళా ఎట్లా ఉందో, జమకలాడి జమకలాడి.
పోరా దుర్మార్గుడా పో. అయినా ఈ పువ్వుల శయ్య పైన పవళించగానే పువ్వులు కాడు రవ్వ చేస్తున్నాడు. ఈ సమయమున నాకు కలికి సుభద్ర ఎక్కడికే కుదంచిన వలనప్పగా నాదు వాచా తీరునుగా. కలికి సుభద్ర ఎక్కడికే కుదంచిన వలనప్పగా నాదు వాచా తీరునుగా. సుభద్ర సుభద్ర, ఆహా వలనప్పగా నాదు వాచా తీరునుగా. సుభద్ర సుభద్ర సుభద్ర, ఈ సమయమున ఈ పూల పాన్పు పైన పడుకున్నప్పుడు నా సుభద్ర వస్తే ఎంత బాగుండురా.
రావాలా మరి?
రావాలి, కానీ వస్తుందా?
తీసుకురానా?
అడవిలో ఉన్నాను, అమ్మాయి అంతఃపురంలో ఉన్నది.
నేను తీసుకురానా? నేను తీసుకురానా?
ఎట్లా తీసుకొస్తావు?
ఆ?
ఎలా?
ఎట్లయితే నీ కాడికి రావాలా సుభద్ర తీసుకురా.
రా.
నేను కాదు.
నువ్వు కాదు, సుభద్ర.
రా అంటే నీ సుభద్ర అనుకున్నావా?
కాదు.
కాకపోతే నా మొత్తం ఇట్లా చూడు.
ఏయ్!
మరి నేను ఆట అనుకున్నావు బొసిగా
ఏయ్, ఏయ్, ఏయ్! ఏమరా? ఏయ్!
మద వచ్చింది, తలకాయ ఎక్కింది.
సుభద్ర, సుభద్ర, ఒక్కసారి నా సుభద్ర నా వద్దకి వచ్చి ఆ చెక్కిలి నొక్కనిచ్చి ఒక్క ముద్దిచ్చి నన్ను లాలించి మురిపించి మై మరపిస్తే ఎంత బాగుండునో సుభద్ర, సుభద్ర, సుభద్ర. ఓహో, మా బావ మేతకు వెళ్ళాడు కదా, మేత మేపుకొని వస్తుండొచ్చు. అమ్మ వద్దు వద్దు. అయినా ఒక్కసారి సుభద్ర వస్తే బాగుండు కదా. సుభద్ర, సుభద్ర,
నాయనా.
సుభద్ర, కలికైనా వచ్చి ఎంత మోదం భౌను ఏమి చేయుదుగా.